నిన్న జరిగిన Rajasaab cinema song launch event తర్వాత హీరోయిన్ nidhi agarwal ఎదుర్కొన్న పరిస్థితి తీవ్ర విమర్శలకు కారణమవుతుంది. ఈ కార్యక్రమం అనంతరం కొందరు అభిమానులు హద్దులు దాటి ప్రవర్తించారు. ఆమెపైకి ఎగబడడం, తోసుకోవడంతో పరిస్థితి చేజారిపోయింది. స్టార్లను దగ్గర నుంచి చూడాలనుకోవడం తప్పు కాదు, కానీ అది ఒక హద్దులో ఉండాలి. ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలుగుతుందన్న ఆలోచన లేకుండా ప్రవర్తించడం సరైంది కాదు. ఇలాంటి సంఘటనలు జరిగితే భవిష్యత్తులో హీరోలు, హీరోయిన్లు ప్రజల మధ్యకు రావడానికి కూడా భయపడే పరిస్థితి వస్తుంది. అభిమానులకు లభించే ఆ చిన్న అవకాశాలు కూడా కోల్పోయినట్లే అవుతుంది. ఈ ఘటనకు అభిమానులే కాదు, నిర్వాహకుల బాధ్యత కూడా ఉంది. ప్రభాస్ లాంటి పెద్ద స్టార్ సినిమా ఈవెంట్ నిర్వహిస్తున్నప్పుడు లూలు మాల్ లాంటి బిజీ ప్రదేశాన్ని ఎంచుకోవడం సరికాదు. అక్కడ ఎంత పెద్ద స్థలం ఉన్నా ఒక్కసారి వేల మంది వచ్చినప్పుడు పరిస్థితి అదుపు తప్పే అవకాశం ఉంది. అలాంటి సందర్భాల్లో శిలాకల్ప వేదిక లాంటి సురక్షిత ప్రదేశాలు మంచివి అని జనాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పబ్లిసిటీ కోసమే మాల్స్ ఎంచుకోవడం ప్రమాదకరం. ఈ సాంగ్ లాంచ్ హైదరాబాద్లోని లూలు మాల్లో జరిగింది. నిధి అగర్వాల్తో పాటు హీరోయిన్ రిద్ధి కుమార్ కూడా ఈ ఈవెంట్కు హాజరయ్యారు. భారీగా అభిమానులు రావడంతో స్టేజ్ ముందు గుమిగూడారు. ఈవెంట్ ముగిసిన తర్వాత పరిస్థితి మరింత తీవ్రంగా మారింది. నిధి బయటకు వెళ్తుండగా అభిమానులు ఒక్కసారిగా ఆమెపైకి వచ్చారు. సెక్యూరిటీ సిబ్బంది చాలా కష్టపడి ఆమెను కాపాడారు. కారులో కూర్చున్నప్పుడు ఆమె "Oh my God, what the hell was that" అంటూ షాక్ అయిన దృశ్యాలు వీడియోలు కనిపిస్తున్నాయి. ఈ ఘటనపై సోషల్ మీడియాలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఇది అభిమానం కాదు, పూర్తిగా తప్పు ప్రవర్తన అని నెటిజన్లు అంటున్నారు. సింగర్ చిన్మయ్ కూడా ఈ ఘటనపై తీవ్రంగా స్పందించారు. మొత్తానికి నిధి అగర్వాల్ విషయంలో జరిగింది తప్పే. ఇకపై ఇలాంటి ఘటనలు జరగకుండా అభిమానులు తమ ప్రవర్తన మార్చుకోవాలి. ప్రేమ హద్దులు దాటితే అది అభిమానంగా కాక వేధింపుగా మారుతుంది. ఇదిలా ఉంటే ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమా 2026 సంక్రాంతికి జనవరి 9న విడుదల కానుంది.